మొత్తానికి వైసీపీ అయితే టీడీపీ ట్రాప్లో పడిపోయింది. చాలా అంశాలు పక్కన పెట్టేస్తోంది. ఎప్పుడు కూడా వైసీపీ ఆలోచన ఏంటి? ఓకే, ఇప్పుడు పార్టీ బలోపేతం మీద దృష్టి పెట్టారు. గ్రామ స్థాయిలో కమిటీలు వేయండి, పార్టీని బలోపేతం చేయండి, ప్రజల్లోకి వెళ్ళండి, పోరాటం చేయండి, ఆ మేనిఫెస్టో గురించి మాట్లాడండి, ఇదే. కాకపోతే ఇక్కడ వాళ్ళ వాళ్ళ టెన్షన్ అంతా మనసులో ఏముంది? Jagan అరెస్ట్ అవుతారేమో, లిక్కర్ స్కామ్ వ్యవహారంలో ఎవరిని అరెస్ట్ చేస్తారో ఏంటో తెలియక బిక్కు బిక్కుమంటూ ఉంటున్నారు. ఇవన్నీ వదిలేయండి, జరిగి జరుగుతాయి, మీరు పని చేసుకోండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. కానీ వీళ్ళ కన్ఫ్యూజన్, వీళ్ళ అయోమయం వీళ్ళదే. ఇదే కదా కూటమి ప్రభుత్వం కోరుకున్నది, ఇదే కదా తెలుగుదేశం పార్టీ ఆశించింది. ప్రభుత్వం పనితీరుని ప్రశ్నించకుండా, ప్రభుత్వానికి సంబంధించి ప్రజల్లో వ్యతిరేకత తీసుకురాకుండా వాళ్ళ గోల్లో వాళ్ళు పడిపోవాలి, కొట్టుకు సావాలనే కదా, అదే కదా ట్రాప్ రాజకీయం అంటే. అసలు విషయం పక్కన పెట్టేసి ఏం జరుగుతుందో అని బిక్కు బిక్కుమంటూ భయపడుతూ గడిపేయాలి వైసీపీ నాయకులు అని అనుకోవడమే కదా ట్రాప్ రాజకీయం. ఆ ట్రాప్లో పడిపోయినట్టే అనిపిస్తుంది దాదాపుగా. జగన్మోహన్ రెడ్డి గారు పడ్డారా లేదని అనలేం, ఎందుకంటే ఆయన మొత్తం పార్టీకి సంబంధించి ఆలోచనలు చేస్తున్నారు. ఆయన అరెస్ట్ అవుతాననే భయం కానీ, అరెస్ట్ చేస్తారు అనే ఆలోచన కానీ ఆయన మనసులో లేదు. ఆయన మొత్తం ఏం చేయాలి, ఏంటి, మళ్ళీ అధికారంలోకి ఎలా రావాలి, వచ్చిన తర్వాత ఏం చేయాలి, ఈ ప్లానింగ్లోనే ఉన్నారు, ఆలోచనలు చేస్తున్నారు, దానికి సంబంధించి మాట్లాడుతున్నారు, దానికి సంబంధించిన నియామకాలు చేస్తున్నారు. జిల్లా ఇన్ఛార్జీల దగ్గర నుంచి గ్రామ స్థాయిలో మొత్తం అందరినీ బలోపేతం చేయమని చెప్తున్నారు సీనియర్లందరికీ, దాని గురించే మాట్లాడుతున్నారు. కానీ నాయకులు మాత్రం మొత్తం డైవర్ట్ అయిపోయారు. ఎప్పుడు అరెస్ట్ అవుతుందా, ఎవరు అరెస్ట్ అవుతారా, ఏ కేసు తీసుకొచ్చి మీద పెడతారా, ఈ ఆలోచనలో పడి ఒక ఫీజు రియంబర్స్మెంట్ అందట్లేదు విద్యార్థులకి, విద్యార్థుల భవిష్యత్తు ఏంటి, వాళ్ళు రోడ్డున పడతారు రేపు పొద్దున్న అని ఆలోచించే నాయకుడు వైసీపీలో లేరు. దాని గురించే మర్చిపోయారు. ఏమన్నంటే మీ పదిహేను వందలు ఇస్తాన్నారు, ఏమైంది, ఇవే సంక్షేమ పథకాలు ఇంక ఎవరు అని ఫిక్స్ అయిపోతే బెస్ట్. ఇంకా మీకు ఎవరైనా అది అది వదిలేసి వీళ్ళ భవిష్యత్తు ఏంటి, వాళ్ళ భవిష్యత్తు ఏంటి, ఇది రాకపోతే రేపు ఫ్రీ బస్సు వస్తే ఆటో కార్మికుల భవిష్యత్తు ఏంటి, మేము పదిహేను పదివేలు ఇచ్చాం వాహన మిత్ర పేరుతో, మీరేం చేస్తారు, ఇలాంటి ప్రశ్నలు, ఇలాంటి పోరాటాలు చేయాలి. అది సమర బేరో ఇంకో బేరో ఇంకో బేరో. ఆలస్యం చేసే కొద్దీ అక్కడ ప్రజల జీవితాలు రోడ్డున పడుతున్నాయి, విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు, ఉచిత బస్సు వస్తే మా పరిస్థితి ఏంటని ఆటో కార్మికులు ఆందోళన చెందుతున్నారు. అలాంటి వాళ్ళకి నేనున్నాను అని అండగా నిలబడతారా? లేదంటే మేము ప్రతిపక్షంలో ఉన్నాం కదా, ఏదొచ్చినా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత చేస్తాం, అప్పటి వరకు చూస్తూ కూర్చుందాం అని అనుకుంటారా? ఇదే ట్రాప్లో పడ్డం అంటే వైసీపీ ఆల్మోస్ట్ టీడీపీ ట్రాప్లో పడిందని అనుకోవాలేమో.